ముందుగానే పెద్ద పెద్ద బావిలో దుంకిన వాళ్ళము, ఇట్లా సన్న సన్న బావిలో దుంకం అన్నమాట మనము.
దీంట్లో నీళ్ళు.
సో గాయ్స్ ఇదేనమాట మా తాత కట్టించిన బావి.
ఏందో వాళ్ళ తాత ఏ కాలంలో కట్టించినాడో. సరే okay guys, welcome back to
ఏ
Back to Anantapur
Anantapur Poragadu.
Anantapur పోరగాడు.
పోరగాడు,
Actor Suryabhai.
Anantapur పిల్లోడు.
ఇంకేమన్నా కదా
సో గాయ్స్ ఈ పొద్దు వచ్చి ఏం లేదు, మా తాత వాళ్ళది పురాతనమైన బావి ఉందన్నమాట.
బాయ్
ఓకే,
దాంట్లో ఉండరా ఏరా మా మా తాత
ఎవ్వదు కదా.
ఏ లే లే లే
కట్టించిందే.
సరే ఓకే సూర్యగాడు ఈరోజు ఆ బావి దగ్గరికి మనం తొలుకొని పోతాడంట. ఆ బావి చూద్దాం ఎంత పురాతనమైందో, వాళ్ళ తాత ఏ కాలంలో కట్టించినాడో. సరే ఓకే గాయ్స్,
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
ఆ బావి దగ్గర వెనక
సారీ గాయస్, బావి కట్టించిండ్రు, నాకు తెలిసి తొగిచ్చింటారు. సో అది కూడా మనం
ఓకే ఏదో నాదే పొరపాటు. ఓకే గాయ్స్, ఇప్పుడు బావి దగ్గరికి పోగానే వీడియో స్టార్ట్ చేస్తాం. Okay tata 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 video బావి దగ్గర చూద్దాం.
ఎక్కేకుండే ఇప్పుడు అట్లా పోయినా అంటే ఈ పక్క నుంచి ఇట్లా.
ఓకే గాయ్స్, ఇప్పుడైతే బావి దగ్గరికి వచ్చేసినాం అనమాట.
లేదన్నా మీ అవ్వ బాయి
బావి చూపిస్తా.
ఒర్రి అక్క,
సో గాయ్స్ ఇదేనమాట మా తాత కట్టించిన బావి.
D J Rahul Chinnu D J.
ఏ మా తాత అది
ఏందిరా నీళ్ళు లేవు ఏం లేవు దాంట్లో.
నీళ్ళు అవ్వ
ఇదే అందు నీళ్ళు లే నీళ్ళు లేని బావే వాళ్ళ తాత బావి అట్లా.
వాళ్ళ తాత ఉన్నారు, దాంట్లో నీళ్ళు లేవు.
మా తాత ఇదే.
నో నో నో.
మా తాత ఇదే అప్పుడప్పుడు వచ్చి ఇటుకి
అవును సూరి, ఏమన్నా కింద కింద
నీళ్ళు పోసుకుంటా.
ఇప్పుడా చెప్పేది? ఇప్పుడా?
ఏమన్నా నిధులు గిధులు ఏమన్నా దాని గురించి చెప్పాలి.
చాలా నిధులు ఏమేమి ఉన్నాయంటే నేను చెప్పాలి
అయితే దిగు.
ఆ చెప్పండి చెప్పండి, మన ఫ్యాన్ చెప్పు.
నేను చెప్పాలి చూడు. ఇది పిల్లలు ఆడుకునే బొమ్మలు, చీరలు, పట్టు చీరలు, బట్టలు మొత్తం అన్ని ఎటు జడ్డు వేరుగాడేసినట్టు కానీ ఉన్నాయి లాస్ట్కి.
ఆ ఆ
నిజం అంటే చూపిస్తాను రన్నట్టుగా అయితే.
నీళ్ళు లేవు మీ అవ్వవే.
యారు దిగు, నువ్వు దిగి చూపి, దిగు
దిగు దిగు.
ఏ ఏం దిగమంటారు?
దిగు మళ్ళీ మీ తాతది కదా.
దిగు దిగు.
లేదు నేను దిగను, మా తాత లేదు.
నో నో నో, దిగాల్సిండేది నువ్వు దిగాలా చూడాలా. మీ అందరూ
పైపులు గీపులు మీ అన్ని మీ తాతవేనా?
ఏం లేదన్నా వీళ్ళు చూస్తే నన్ను దిగమంటున్నారు, చాలా ఇబ్బంది పెడుతున్నారు. మనం ముందుగానే పెద్ద పెద్ద బావిలో దుంకిన వాళ్ళము, ఇట్లా సన్న సన్న బావిలో దుంకం అన్నమాట మనము.
దీంట్లో నీళ్ళు లేవు కదా, అందుకు దింగలే.
అదొక్కటి ఆలోచిస్తున్నా.
అది కాక నీళ్ళేని బావి.
సార్ గాయ్స్ ఉన్నీలండి. ఫస్ట్ అయితే సూర్య నువ్వు బావిలోకి దిగి ఫస్ట్ బావి చూపి. మీ తాతోళ్ళదే కదా బావి అట్లా.
కొంచెం ఇటు తిప్పు నమ్మ ఫేస్ కనపడలేదంట. ఏమంటున్నారు వింటున్నారా? దాంట్లో దుంకమంటున్నాడు. ఎక్కేకండి లేరా
ఓకే పాండి దిగండి
ఓకే దిగు దిగు, నువ్వు
యాడికి దిగలా?
బాయ్
బావి నిధులు నువ్వే కదా అవన్నీ ఉన్నాయని
కానీ ఏం చేస్తున్నారు రాధిక?
మళ్ళీ
చెప్పి చెప్పినావు, చూపి.
మీ తాతది మీ అవ్వది అంతా చెప్తివి.
ఏం మాట్లాడుతున్నారు రాధిక? నా జీవితాన్ని నాశనం చేద్దాం అనుకున్నారా మీరు? ఏంది
జీవితం నాశనం చేయం స్వామి మేము.
పా దిగండి.
దిగు ఫస్ట్ నువ్వే
ఓకే పా దిగు దిగు దిగు.
మీ తాత
మేకను అట్లా దున్నపోతున్నాయి
ఫస్ట్. ఫస్ట్ బలి నువ్వు నువ్వు ఫస్ట్ బలి నువ్వు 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 జాగ్రత్త కింద దిగితే మేము దిగుతాం, లే నువ్వు పోయినావంటే అంతే.
మ్యాథ్స్ మ్యాథ్స్ దున్నపోతుంది.
ఇంకా
పదిగో
ఏమో వద్దు. ఇది
మీ అవ్వ మీ అవ్వ.
తీసానా వీడియో? మో దినాలు పదకొండో తారీఖు అన్నా పెట్టుకో.
దిగనమాటనా?
అదిగో
లేకపోతే మామూలుగా ఉంటాయి కదా, మామూలుగా ఉంటాయి.
దిగండి. ఓకే గాయస్ చూడండి సూర్యగాడు అయితే బాయిలోకి దిగుతున్నాడు. సూర్యగాడు.
నన్ను ఎవరు దింపుతారు? ఫోన్ నా.
ఏ సూర్య దిగిని ఫస్ట్ ఫస్ట్ సూర్య దిగాల.
ఓకే గాయస్ ఇంకా ఓకే ఓకే గాయస్ సూర్య అక్కడ ఉన్నాడు. నాకు తెలిసినంత వరకు ఇంకా రేపటి నుంచి సూర్య వీడియోలోకి రాడు అనుకుంటానా,
ఏ ఏ వీడియోలో గిడియోలో కంటున్నావా?
రాడు కాదు, శాశ్వతంగా రాడు.
శాశ్వతంగా వీడియోలోకి అయితే రాడు నాకు తెలిసినంత వరకు.
ఏ
ఆ బాయ్ ఆ బాయిలోకి దిగడం
దిగు
ఏ ఏంది గోక్తానవాడా?
దిగడమే ఏమైపోవచ్చో అవు ఏమైపోవచ్చో తెలు. పా దిగో దిగో
దిగు.
కా యాడి దిగేది? ఇది బావిలో దిగల్లా నైనా?
బాయిలోకి దిగో.
నాకు ఇంకా పెళ్లిలే పెటాకులే ఒక లవర్ కానీ ఏంది ఏంది ఏం చేద్దాం ఉన్నాను
ఎందుకు ఆటి వరకు పోయినావు?
మళ్ళీ మా తాత బాయి మా తాత ముత్తాతల బాయి అందుకొని వస్తుంది.
మా అప్పుడు నేను కానీ దొగిన బావిని, అప్పుడు నేను కానీ దొగిన బావిని,
బా బా
ఏంది ఆ బావి తూగేటప్పుడు నువ్వు మీ మమ్మీ కడుపులో పిల్లవైంది
నేను కానీ దొగిన బావిని అప్పుడు కాదు కాదు. ఇది మీ అందరికి తెలియని ఒక విషయం చెప్తున్నా, మీ అందరికి తెలియని ఒక విషయం చెప్తున్నా.
నువ్వు పిల్లలు కానీ
అందరి.
వద్దు, ఆ దాంట్లో నా నా అంగిది నా కడ్రాయి రెండు ఉన్నాయి దాంట్లో, నా అంగిది నా కడ్రాయి రెండు ఉన్నాయి దాంట్లో లోపల.
దిగు,
సరే నువ్వే చెప్పినావు కదా, ఇప్పుడు దిగాల, మళ్ళీ చచ్చిపోతా గాయ,
ఓకే
దిగి తెచ్చుకోవాలి మళ్ళీ.
నేను బతుకుతా గాయ.
ఏ ఆడ దిగుతావు? ఏంది మా
చాలా కోతి ఆలాడుతా చూడు చెట్లలో, ఆ పక్క నుంచి ఈ పక్క దుంకుతా చూడు, అట్లా దుంకుపో.
ఓకే
కాదు విను, నన్ను చూపి చివరి చూపు అన్నా చూపి వాళ్ళకి, చివరి చూపు అన్నా చూపి వాళ్ళకి.
చివరి చివరి చూపు అంట, చివరి చూపు.
ఏ చివరి చూపు కాదు, చివరి చూపు అది.
చివరి చూపు, చివరి చూపు.
నా వరి నువ్వు దిగి ఏంది కనపడలేవా? అమ్మ నేను దిగి వేసా.
ఉందో. ఓకే సూరి
మమ్మీ నేను బాగా వచ్చినా.
చూడు చచ్చిపోతున్నాడు.
దిగు దిగు సూరి.
దాన్ని దింపుతావు నువ్వు దిగమంటే.
పాండి మీరు కానీ దిగండి పాండి.
ఏ సాయి అంటే అన్నదమ్ములు
ఏ వద్దులే, అది సాయిగాడు వద్దులే,
ఏ దిగండి ఇద్దరు దిగండి.
నేను పట్టుకున్నా దా సాయి
సాయిగాడు వద్దులే.
నన్ను ఏడు దిగులకు వచ్చినారు పాండి
ఏ కాదు, ఏంది నువ్వు కానీ దిగల్లా పా, నువ్వు అడుండి చోలు చేయొద్దు.
పట్రా పెట్టుకో.
పెట్టుకోంబు.
ఓకే గాయస్
కింద పాములు ఉండేను మరసం దిగండి.
నేను చనిపోయినా ఏం పర్వాలేదు,
నేనైతే దిగను, నేను దిగకుండా వాళ్ళని దింపుతున్నా. ఏం చేస్తారు చూద్దాం బాగా.
దో
వాళ్ళవ్వ నిధులు ఉన్నాయంట దాంట్లో, చూసేది
కా ప్రకాష్ ఏం చేద్దాం నన్ను నువ్వు ఏంది కాదు
నువ్వే కదా నిధులు చూపిస్తావు నువ్వు.
నిధులతోనే నిజంగానే పెట్టింటావా నిధులు?
మాకు మాకు బట్టలు ఏం డైర్లు ఏం లేవు, నువ్వు లోపల ఉన్నాయని చెప్పినావు, మేము తీసుకుంటాం ఆడొచ్చి ఇప్పుడు పదా.
ఓకే దిగండి దిగండి పాండి ఇంకా పా.
పాపా
మేము నిధులు.
బా కిందికి పో మళ్ళీ.
ఏం చేద్దామని?
దో సో గాయస్ వాళ్ళ తాత తాగిండే బీర్ వాటర్ గాయస్ ఇది.
అవును దేది,
తాగిండే బీర్ వాటర్ గాయస్ ఇది.
అవును దేది.
గాయస్ దీనిలో ఏముంది గాయస్?
తాత తాత
దీనిలో ఏందో దీనిలో ఏందో ఉంది గాయస్. సూర్య మీ తాత
మీ తా
తాత మా తాత మా తాత తాత ఏడున్నావు
మీ తాత
తాత తాత మా తాత బాయినే
మీ తాత బతకాలు ఉన్నాయి దాంట్లో.
పాపా పా.
నా కాలు
కాదు.
నా కాళ్ళ మీద కూర్చున్నాడు సూరి.
ఆ నీ పైకి వచ్చినాకు నిన్ను దింపుతా కిందికి. దో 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 ప్రకాష్ దో, నాకు ఇంకా పెళ్లి నాకు ఇంకా పెళ్లి కాని కాలేదు ప్రకాష్, అర్థం చేసుకో.
నాకేమైందే?
నీకు అన్నీ ఉంటాయి కానీ పెళ్ళి ఒకటే మీకు, నీకు అన్నీ ఉంటాయి కానీ పెళ్ళి ఒకటే మీకు. వేణుమంత సహా ఏ
పా దిగు. యాడికి వస్తాను? అబ్బా మీ ఎవరు నిధులు చూపిస్తుంది.
ఏందో నా ఇటు పెద్ద
నువ్వు మళ్ళీ ఏంటి కిందికి వస్తున్నావు? అమ్మా
అమ్మా.
మీ తాత పోయినాడంట కింద పా.
కానీ ఇప్పుడు ఎన్నో తారీఖు? నాలుగు యా నెల ఇది?
నాలుగో నెలే,
ఏ నాలుగు దో
నాలుగో నెలే రా.
జనవరి ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్ నాలుగు నెల
ఏప్రిల్ తారీఖు నాలుగో నెల మధ్యాహ్నం మూడు గంటల కాడ సూర్యగ్రహణ మరణం అని పెట్టి చేయకు సార్. ఏంటి కావాలి
నోడు ఇకరాడు ఎవడికెవడు తోడు ఉన్నవాడు.
అవసరమా?
ఇంతేలేపా.
ఎందుకు దెబ్బ దీని పక్కన రా చెప్తా. ఇది ఒకసారి ఒకసారి మన మగం చూద్దాం ఒకసారి. పోయి పక్కంది పూర కిందికి రండి, నువ్వు పైన కూర్చొని బాగా కింది కిందికి అంటున్నావు. ఇది కనపడతాను చుక్కలేడా?
మా తాత బాయ్ అది ఇది అది అంటే
మా తాతదేమయ్యా, నేను మా తాత ఇద్దరం కలిసి తోకిందే బావి ఇది.
మళ్ళా కిందికి వా.
వద్దు ప్రకాష్.
దాంట్లో గుచ్చుకున్నట్టుంది. కింద గుద్ద ముళ్ళు గుచ్చుకున్నాయి.
అబ్బా అబ్బా
ఇదిగోండి గాయస్, కరెక్ట్ ముళ్ళుల మీద ఏదో సార్ ముళ్ళులు గాయస్.
వాళ్ళ తాత అవి
ఎవరన్నా నీళ్ళని బావిలో పడి దుంకాలంటే మా సూర్య వాళ్ళ తాత బావిలో రండి గాయస్.
ఎవరు ఎవరు ఎవరిని ఎవరు అవసరం లేదు, ఎవరు దుంకదండి. చూడు కానీ నీళ్ళు లేని బాయిలకి దొబ్బేస్తారు.
ఏమి అది మొగలు జీతం నాదే
కూడా అంబర్పేట మల్లెపల్లి మలకపేట టిల్లు అన్నా డీజే పెడితే టిల్లా టిల్లా డాలా.
చేసి పెడతాను నువ్వు.
సో గాయ్స్, ఇది నాకు నాకు నచ్చలే కానీ నాకు నచ్చలే గాయ్స్ ఇది. ఓకే, ఇప్పుడు ఇది వీడియో వీడియో ఆఫ్ చేసిన తర్వాత బాగా పడేస్తా.
ఓ నువ్వు నన్ను దేకిలింగ
నీళ్ళు ఉంటాయనుకున్నా గాయ్స్, నేను నీళ్ళు ఉంటాయేమో, నీళ్ళు ఉంటాయి ఇల్లాడు వచ్చింది అనుకున్నా.
కొండేరి పప్ప.
వీళ్ళ తాత కూడా లేదు.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం.